ఎమ్మిగనూరు వీవర్స్ కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్ష, ఇది పద్మశ్రీ మాచాని సోమప్ప గారు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఏర్పాటు చేసిన సొసైటీ అధ్యక్ష. మూడు వేల యాభై మూడు మంది ఉన్న సభ్యులు ఈ రోజు పరిస్థితి చూస్తే దాదాపు రెండు వందల కంటే ఐదు వందలకు పడిపోయింది అధ్యక్ష. దీంట్లో ఇక్కడికి వచ్చినప్పుడు మీరు బాగా గమనిస్తే నేను తమ ద్వారా మంత్రివర్యులకు ప్రభుత్వానికి చెప్పే విషయాన్ని ఏమంటే దాదాపుగా రెండు వందల యాక్టివ్ మెంబర్స్ ఉన్నారు. అదే రకంగా ఇన్యాక్టివ్ ఉన్నటువంటి మూడు వందల మంది అధ్యక్ష. కంప్లీట్ గా చేనేత ఏదైతే ఆ రోజు వారు పెట్టినటువంటి అభ్యున్నతి కోసం పెట్టిన సొసైటీ నిర్వీర్యమయ్యే పరిస్థితి అధ్యక్ష. ఇక్కడ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అధ్యక్ష, ఇప్పుడు ఇంతవరకు చెప్పిన వారిలాగా ముప్పై పర్సెంట్ డిస్కౌంట్ సేల్స్ మీద ఉండేటువంటివి తొలగించారు, ఫార్టీ పర్సెంట్ యాన్ సబ్సిడీ మీద తొలగించారు. ఒక పక్కన గత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మన ప్రభుత్వంలో ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నటువంటి ఏదైతే రుణాలు వేవర్ చేయాలంటే దాన్ని కూడా సర్వనాశనం చేసి ఆ జీవోను రద్దు చేశారు అధ్యక్ష. ఈ సొసైటీలో అధ్యక్ష ఇక్కడ చూస్తే మీరు ఈరోజు దాదాపుగా కంప్లీట్ గా సిల్క్ మగ్గాల మీద నేర్చేటువంటి చేనేతలు లేరు. ఎక్కడైతే ఈ యొక్క అవుట్ అంటే బాబా అవుట్ సైడ్ నుంచి పర్చేసింగ్ అధ్యక్ష, అవుట్ సైడ్ నుంచి బోగస్ సొసైటీస్ నుంచి యార్న్ సబ్సిడీల కింద పర్చేజ్ చేసే పరిస్థితి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చాక కనీసం ప్రాఫిట్ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష, పెరిగిందని చెప్పి.